Hi everyone, welcome to our channel. ఈరోజు మనం దర్శనం చేసుకోబోతున్నది మందలపర్రు గ్రామంలోని శివాలయం. ఈ మందలపర్రు గ్రామం నిడమర్రు మండలానికి చెందినది, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ శివాలయంలో ఉండే శివుడు శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామివారు. అలాగే ఈ శివాలయం అనేది చాలా అద్భుతంగా కట్టారు. ఈ శివాలయం ప్రతి గోడ మీద జ్యోతిర్లింగాలు, అలాగే శివుడి అవతారాలు, అలాగే శక్తిపీఠాలు, ఇంకా విష్ణుమూర్తి అవతారాలు, దశావతారాలు ఇలాగ అన్నీ కూడా గోడల మీద చెక్కి ఉంచారు. అంత అద్భుతంగా ఉంటుంది. విష్ణుమూర్తి యొక్క విశ్వరూపం, తర్వాత వాస్తు పురుషుడు, తర్వాత శ్రీకృష్ణార్జునులు, శ్రీరామ పట్టాభిషేకం, వాయుదేవుడు, అన్నవరం సత్యనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి, నాట్య గణపతి, భూదేవి, చంద్రుడు, అగ్నిదేవుడు. ఇక్కడే దేవస్థానం వారి ఫంక్షన్ హాల్ కూడా ఉంది, కళ్యాణ మండపం, ఫంక్షన్లు కూడా చేసుకుంటారు. ముఖ్యంగా మందలపర్రు శివాలయం దాని పునర్నిర్మాణం గ్రామస్తుల సహకారంతో రూపుదిద్దుకున్న అద్భుతమైన నిర్మాణం. ఇది వెస్ట్ గోదావరి జిల్లాలో ఉంది. ఇక్కడ అనేక ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇది స్థానిక ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రసిద్ధి చెందింది.
ఇక్కడే ఒక యాగశాల ఉంది. ఇందులో యాగ యజ్ఞయాగాదులు నిర్వహిస్తారు. ఇది మన శివాలయ ముఖద్వారం. శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామివారి పంచాయతనము. ఇదిగోండి చూడండి, కింద నందీశ్వరుడు, పైన వినాయకుల వారు, ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులు అని. ఇదిగోండి ధ్వజస్తంభం చూస్తున్నారు కదా, ఎంత బాగా కట్టారు, చాలా అద్భుతంగా కట్టారు చూడండి. రండి శివాలయంలోకి వెళ్దాం. ఎంత అద్భుతంగా కట్టారో చూడండి. శివుని చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది. చూడండి, దర్శనం చేసుకోండి. ఉమా నీలకంఠేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. శివుడు ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి. మళ్ళీ మరొకసారి దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి ఉన్నారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి కాలు పడుతున్నట్లు ఉంటుంది. ఆదిశేషు విష్ణుమూర్తి ఆదిశేషు మీద శయనిస్తున్నప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తి కాలు పడుతున్నట్లు ఉంటుంది. ఒకే రాయి మీద చిక్కారట. కింద వాటర్ కూడా ఉంటుంది. గుడి చుట్టూ గోడ మీద ఎన్నో దేవతల చిత్రాలు చెక్కారు. వాటిని అన్నింటినీ చూద్దాం రండి. కాశీ అన్నపూర్ణాదేవి, తర్వాత ఆంజనేయ స్వామి, తర్వాత రాధాకృష్ణులు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అయ్యప్ప, సాయిబాబా, దత్తాత్రేయుడు. తర్వాత మనకి అనంత పద్మనాభ స్వామి ఉంటారు, చాలా బాగుంటుంది చూడండి, పెద్ద విగ్రహం. తర్వాత వచ్చేసి దశావతారాలు ఉంటాయి. మొదటగా మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామనావతారం, పరశురామ అవతారం, శ్రీకృష్ణ అవతారం, శ్రీరామావతారం, గౌతమ బుద్ధుడు, బుద్ధ అవతారం అన్నమాట. తర్వాత లాస్ట్గా కల్కి. ఇంకా ఇక్కడ శివకేశవులు విగ్రహం కూడా ఉంది చూడండి. ఇక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇంకో గోడ ఉంటుంది. ఆ గోడ మీద ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి. సోమనాథ జ్యోతిర్లింగం, శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం, శ్రీ మహాకాల జ్యోతిర్లింగం, శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం, శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం, శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ కేదార్నాథ జ్యోతిర్లింగం, శ్రీ కృష్ణేశ్వర జ్యోతిర్లింగం.
ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్నారు కదా. ఇక్కడి నుంచి కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే కనుక శివుడు సతీదేవిని అదే దక్షయజ్ఞం జరిగినప్పుడు ఆవిడ అందులో ఆత్మార్పణం చేసుకున్నారు కదా, అప్పుడు ఏర్పడిన ఈ ఈ పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు ఇక్కడ ఉంటాయి. రెండు శక్తిపీఠాలు దర్శనం చేసుకుందాం. శంకరీదేవి కాళ్ళ గజ్జలు పడిన చోటు, కామాక్షిదేవి వీపు భాగం పడిన చోటు, శ్రీ శృంఖలాదేవి ఉదరభాగం పడిన చోటు, అలాగే చాముండేశ్వరీదేవి తల వెంట్రుకలు పడిన చోటు అండి. జోగులాంబాదేవి పైన దంత పంక్తి పడిన చోటు, భ్రమరాంబాదేవి మెడభాగం పడిన చోటు, తర్వాత మహాలక్ష్మీదేవి అమ్మవారి నేత్రాలు పడిన చోటు, తర్వాత ఏకవీరాదేవి కుడి హస్తం పడిన చోటు, సరస్వతీదేవి దక్షిణ హస్తం పడిన చోటు, మహాకాళీదేవి పైన పదవి పడిన చోటు, పురుహూతికాదేవి ఎడమ హస్తం పడిన చోటు, తర్వాత గిరిజాదేవి నాభిభాగం పడిన చోటు, మాణిక్యాంబాదేవి ఎడమ చెక్కిలి పడిన చోటు, కామరూపాదేవి మనకి కామాఖ్యాదేవి టెంపుల్ అంటాం కదా అది యోని భాగం పడిన చోటు, మాధవేశ్వరి దేవి హస్తంగులి పడిన చోటు, వైష్ణవీదేవి శిరస్సు పడిన చోటు, మాంగళ్య గౌరీదేవి వక్షోజాలు పడిన చోటు, శ్రీ విశాలాక్షిదేవి అమ్మవారి మణికర్ణిక అంటే చెవి కుండలీకలు పడిన చోటు. మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలు దర్శనం చేసుకోండి.
తర్వాత ఈ అష్టాదశ శక్తిపీఠాలు అనేవి ఎలా ఆవిర్భవించినవని చరిత్ర అయితే ఇక్కడ రాసి ఉంటుంది. మనకి గోడ మీద శిలాఫలకంతో మొత్తం క్లియర్గా స్టోరీ అంటూ ఉంటుంది. ఇందాక శివాలయం దర్శనం చేసుకున్నాక అమ్మవారి దేవాలయానికి వెళ్ళలేదు కదా, ఇప్పుడు వెళ్తున్నాము. అమ్మవారిని దర్శనం చేసుకుందామండి. ఇక్కడ అమ్మవారు ఉమాదేవి అమ్మవారు. అమ్మవారిని పాలరాతితో తయారు చేశారు. ఎంత అద్భుతంగా కట్టారు చూడండి. అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారి వాహనం సింహం కదండి, సింహం కూడా విగ్రహం రూపంలో ఉంటుంది చూడండి. అలాగే ఇక్కడ ఇంకొక ఆలయం లక్ష్మీనారాయణ స్వామి ఆలయం. ఒకే రాయి మీద కట్టారు ఇది. విష్ణుమూర్తి ఆదిశేషు మీద శయనిస్తున్నప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తి కాలు పడుతున్నట్లు ఉన్నది. విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఈ దేవాలయంకి నాలుగు వైపులా ద్వారాలు ఉంటాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అన్నమాట. ప్రతి గోడ మీద కూడా దేవతామూర్తులు చిత్రీకరించారు. శంకరాచార్యుల వారు, శ్రీ శారదాదేవి. ప్రతి గోడ మీద దేవతామూర్తులను చెక్కారు కదా, వాటికి ఎవరెవరు విరాళాలు ఇచ్చారు అనేది శిలాఫలకాలు చేశారు. ఇందులో చూడవచ్చు మనం. తర్వాత వచ్చేసి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, కుమారస్వామి, రౌద్ర రూపం శివుడు, తర్వాత గాయత్రీదేవి, తర్వాత ఉగ్ర నరసింహస్వామి, హిరణ్యకశిపుడి వధ, తర్వాత విశ్వజనని, ఆంజనేయ స్వామి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, శ్రీ రాధాకృష్ణులు, శ్రీ అమర్నాథ శివుడు, శ్రీ గోదావరి మాత, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్తే కనుక కోనేరు ఉంటుంది. చూడండి, కోనేరు మధ్యలో కృష్ణుడు ఉంటాడు. ఇటు సైడ్ వచ్చేసి మూడు విగ్రహాలు ఉంటాయి పెద్దవి, శివుడు, సూర్యనారాయణమూర్తి, ఆంజనేయ స్వామి. కోనేరులో అయితే చాలా చేపలు ఉంటాయి, తాబేలు కూడా ఉంటుంది. మీకు మనవరాలు మేత కూడా వేస్తారు. ఇంకా గంగాహారతులు కూడా చేస్తారు. ఈ కోనేరులో అయితే కళ్యాణం అవి జరిగినప్పుడు తెప్పోత్సవం కూడా చేస్తారు. చూడండి, ఇది ఎంత అద్భుతంగా కట్టారు. నైట్ టైం చూసినట్లయితే ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకో పక్క శివుడిది అయితే తల మీద గంగ ఉంటుంది అన్నమాట. ఆ గంగ నోట్లో నుంచి వాటర్ వచ్చిన వచ్చి మీకు కనిపిస్తున్న శివలింగం మీద పడుతుంది. వాటర్ సిస్టమ్ అలా పెట్టారు. తర్వాత ఇటు పక్కకు వస్తే గుర్రాలది నడుపు రథం నడుపుతున్న సూర్యనారాయణుడు ఉంటారు. చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇంకా ఇటు పక్కకు వస్తే కనుక ఆంజనేయ స్వామి ఉంటారు. ఆంజనేయ స్వామి దగ్గరలో కింద ఏంటంటే మనకి మరలా చిన్నది కోవిల్ ఉంటుంది ఆంజనేయ స్వామిది. ఇది మొత్తం వ్యూ చూసినట్లయితే కనుక త్రీ డీలో కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. శివుడు తల మీద నుంచి గంగాదేవి శివలింగం మీద వాటర్ పడుతున్నట్లుగా చాలా అద్భుతంగా తయారు చేశారు. ఇక్కడ కార్తీక మాసంలో దీపోత్సవాలు చేస్తారట. ఒక పదివేల దీపాలైనా వెలిగిస్తారట. ఈ ఆలయ వైభవం చూడాలంటే దసరా, శివరాత్రి మరియు కార్తీక మాస సోమవారాలు చాలా బాగుంటుంది. అలాగే నైట్ టైం వచ్చినట్లయితే కన్నుల పండుగగా ఉంటుంది. లైటింగ్లో చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకోండి. అలాగే ఈ టెంపుల్లో మీరు టోటల్గా ఎంతమంది దేవుని దర్శనం చేసుకున్నారో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.